నిద్ర మత్తులో పిక్కలు పట్టేసి లేచి కూర్చుంటున్నారా? దీన్నే నాక్టర్నల్ క్రాంప్స్ అంటారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Doctor Hrushikesh Bandaru, consultant orthopaedic surgeon. దీనికి ప్రధానమైన కారణాలు డీహైడ్రేషన్, ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్. పొద్దున్నుంచి ఎక్కువసేపు నుంచుని పనిచేసే వారిలో, ఓవర్ ఎగ్జర్షన్ గురైన వారిలో, అంటే అధికంగా శ్రమించి పనిచేసే వారిలో, అధికంగా ఎక్సర్సైజులు చేసే వారిలోనూ ఈ నాక్టర్నల్ క్రాంప్స్ అన్నవి కామన్ గా వస్తాయి. అలాగే మనం తినే ఆహారంలో మనకి కండరాలు రిలాక్స్ అవ్వడానికి ఉపయోగపడే electrolytes sodium, magnesium, calcium, potassium వంటివి ఏమన్నా ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల ఈ రాత్రిపూట పిక్కలు పట్టేయడాలు అనేది కామన్ గా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలా రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి? Point number one, stretches. సాయంత్రం పూట కానీ రాత్రి పడుకునే ముందు కానీ చూపించిన విధమైన స్ట్రెచెస్ చేయడం వల్ల మన కండరాలన్నీ రిలాక్సేషన్ అయ్యి క్రాంప్స్ రాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. Point number two, adequate hydration. అంటే రోజుకి రెండు నుంచి మూడు లీటర్లు నీరు తాగడం చాలా మంచిది. అదే సమ్మర్ టైంలో అయితే ఇంకా ఎక్కువ నీరు తాగడం చాలా మంచిది. పాయింట్ నెంబర్ త్రీ, రోజు మనం తీసుకునే ఆహారంలో ఒక అరటిపండు, కొన్ని గుమ్మడి గింజలు, వాల్నట్స్ వంటి నట్స్ యాడ్ చేసుకోవడం వల్ల పొటాషియము, మెగ్నీషియము వంటి ఎలక్ట్రోలైట్స్ అన్నీ మన బాడీలో చేరుకుంటాయి. అలాగే పడుకునేటప్పుడు ఒక గ్లాసు మజ్జిగ కొంచెం ఉప్పుతో కలిపి లేదా కొంచెం పాలు తాగడం వల్ల డీహైడ్రేషన్ రాకుండా అండ్ ఎలక్ట్రోలైట్ డిస్టర్బెన్స్ రాకుండా ఉంటుంది. అలాగే మనం తినే ఆహారంలో బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉన్నా, vitamin D and vitamin E deficiency ఉన్నా సరే నైట్ క్రాంప్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని మనం తినే ఆహారంలో ఆకుకూరలు, కోడిగుడ్డు, బాదాం పప్పులు ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది. మరిన్ని టిప్స్ కోసం ఫాలో అవ్వండి.